హాయ్ ఫ్రెండ్స్, ఈ Palleturu Laxmi. Happy new year. కొత్త సంవత్సరంలో మనం అడుగు పెట్టాము. అందరూ చాలా హ్యాపీగా ఉండాలి. ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, నేను వారం 10 రోజుల నుంచి ఈ సోషల్ మీడియా చూస్తున్నాను. మన శివాజీ గారు అతను ఎన్నో సినిమాలు చేశారు, ఎన్నో చెందారు. అలాగే అతను చెప్పిన దాంట్లో తప్పేముంది? అతను చెప్పిన దాంట్లో అయితే తప్పేమీ లేదు. మీరు సినిమా వరకు నటించండి అమ్మా, బయట మాత్రం ఒళ్ళంతా కప్పుకొని ఉంటే కొంచెం అరాచకాలకు దూరంగా ఉంటారు అని చెప్పారు. ఎవరో హీరోని గురించి ఏదో ఒక వీడియో చేసి పెట్టారు. నేనైతే పెద్దగా నేనేం చదువుకోలేదు, నాకు అసలు చదివే రాదు. అంత ఇదిగా క్లియర్గా చెప్పారు. సామాన్లు అన్నారు, ఆయన తప్పు పడుతున్నారు. గతంలో ఒక ఆంటీని సామాన్లు సామాన్లు అని అన్నారు, దాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఈయన సామాన్లు అనేసరికి అది మాత్రం తప్పుగా లాగారు. కరెక్టే, పోన్లే, సామాన్లు అన్న మాటకి అతను తప్పు చెప్పాడు. తప్పు చెప్పాను అలాగనేసి పాపం అతను క్షమించమని అడిగారు. దానికి సారీ కూడా చెప్పారు. ఇంకా చెప్పారు. అలాగే అనసూయ గారు కూడా చాలా గందరగోళం, లేడీసు మహిళా కమిషనర్ గారు కూడా పిలిచారు. అన్నీ జరిగాయి. ఇది ఎక్కడి నుండి ఎంతవరకు వెళ్ళిపోయిందో అసలు అర్థం కావట్లేదు. నాగబాబు గారు వచ్చారు. ఏమండి నాగబాబు గారు, మీ సినిమాలు, మీ ఫ్యామిలీ సినిమాలు అంటే నేను చాలా బాగా చూస్తానండి. వాటికి అన్నిటికన్నా ముఖ్యం చిరంజీవి గారిది కానీ, అలాగే మీ సినిమాలు కానీ, మీ సినిమాలు చాలా తక్కువలేండి. పవన్ కళ్యాణ్ గారి కానీ సినిమాల కన్నా ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలా మంచి పనులు చేస్తున్నారు. చూడండి అతనిలో ఉన్న గొప్పతనం. అతను ఏంటంటే కొడుకు ఒక ఆపదలో ఉన్నా సరే ఏజెన్సీకి సేవ చేయడానికి వెళ్ళాడండి పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజుల్లో నాయకులు, రాజకీయ నాయకులు అయినా సరే ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే రాజకీయ నాయకుల్లో ఉన్న మనం ఫస్ట్ ఫ్యామిలీని చూసుకుంటారు. కానీ అతను ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వలేదు. ఏంటంటే ప్రజలకి ఇంపార్టెంట్ ఇచ్చాడు. అంత ప్రజల్లో ఉన్న ఒక్క మీ తమ్ముడు గారు అంత మంచి పొజిషన్లో ఉన్నారండి ఆయన. మీది మంచి ఫ్యామిలీ, మీకంటూ మా ఫ్యామిలీకి ఒక గౌరవం ఉంది. ఎందుకండి నాగబాబు గారు లేనిపోని బురద మీరు ఎందుకండి రాసుకోవటం? లేనిపోని బురద మీకు ఎందుకండి రాసుకోవటం? ఎందుకండి మీ గౌరవాన్ని మీరు పోగొట్టుకోకండి. మీరేమని చెప్తున్నారు? ఎవరికీ అర్హత లేదని చెప్తున్నారు. ఏమండి మీరు చెప్పిన దాంట్లో కూడా మరి కొంచెం తేడా ఉంది కదా సార్. ఏంటి ఎవరికి అర్హత లేదంటే తల్లికి అర్హత ఉండదా? తోడబుట్టినోడికి అర్హత ఉండదా? తల్లిదండ్రులకి అర్హత ఉండదా? ఎందుకండి వద్దండి, ఇంక ఈ బురదలోకి మీకు రావద్దు. ఇంకొకటి చెప్పదలుచుకున్నది ఏంటంటే శివాజీ గారు చెప్పిన దాన్ని పెట్టి నా అన్వేషణ, అయ్య బాబు ఏంటండి అతను మరీ దారుణంగా మాట్లాడేస్తున్నాడు.
ఏంటి అసలు మరీ అంత దారుణంగా మాట్లాడుతున్నాడు? మన సీతమ్మ తల్లి ఏం చేసిందండి? ఆమె లోకమాత, లోకమాత జనని. ఆమెకున్న ఇలువలు లుచ్చానా కొడుక్కుంటుందండి. రేపుకి గురయిందంట మన సీతమ్మ తల్లి. అసలు ముట్టుకోగలరా ఎవరైనా అలా తల్లిని? ముట్టుకుండే కెపాసిటీ ఎవరికైనా ఉందా? రావణాసురుడు అంతటోడే లంక దహనం అయిపోయింది. ఇంకా ద్రౌపదిని ఎత్తుతున్నాడండి. ఆవిడ ఐదుగురు భర్తలకి భార్య అయినా సరే ఆవిడ మహాపతివ్రత అండి. ఆవిడ అగ్నిలో పుట్టింది, అగ్నిలో పుట్టిందండి. మా తాతలాలు చెప్పుకుంటుండగా విన్నది నేను మీకు చెప్తున్నాను. ఆవిడ అగ్ని జ్వాల. ఆవిడ ఏదో పూర్వజన్మ సుకృతం ఏదో ఉండి ఉంటుంది ఐదుగురు భర్తలకి భార్య అయిందంటేని. వద్దండి, వద్దు అన్వేష్ గారు. ఒరే ముండా కొడక, ఏంట పుచ్చకాయ పట్టుకొని మళ్ళీ నువ్వు వీడియో తీయడమేట్రా బొందగాడివి. నేను వారం 10 రోజుల నుంచి చూస్తున్నాను. ఓ తిరిగి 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 మొత్తం డొంక అంతా కదలగట్టి ఎక్కడికో తీసుకెళ్ళిపోయి సీతమ్మ తల్లిని లాగేశారు. ఆ తర్వాత ఇంకేంటి మన ద్రౌపదిని గారిని లాగారు. ఏంటో మరి ఇదంతా అసలు అర్థం కాకుండానా? ఇదంతా ఏంటి పద్ధతేనా? ఇది పద్ధతి కాదా? కాదు కదా. అన్వేష్, నువ్వు కోట్లు సంపాదించవచ్చు, మన హిందువులమి, మన హిందూ పుట్టక మన ఇండియాని అవమానిస్తున్నావు కదరా. మన ఇండియాని అవమానిస్తున్నావు. ఎన్ని దేశాలు వెళ్ళినా వేరే దేశాలు కూడా మన ఇండియా వాళ్ళ వల్ల అభివృద్ధి చెందుతున్నాయి. మన ఇండియా వాళ్ళ వల్ల వేరే దేశాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. థాయిలాండ్ని చూడండి అంటున్నావు, చైనాని చూడండి అంటున్నావు, ఖత్తర్ని చూడండి అంటున్నావు. ఏంటిది చూసేది? మన ఇండియన్స్ వెళ్తేనే ఎక్కడైనా అభివృద్ధి. మనకు జనాభా ఎక్కువ ఉండడాన్ని, పని తక్కువ ఉండడాన్ని, వేరే దేశం వెళ్ళడాన్ని ప్రతి దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. కరెక్ట్ కాదు. Okay friend.